హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు దస్తగిర్ విరచిత అంశంగా బొమ్మా బొరుసులు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. బొమ్మా బొరుసులు దస్తగిర్ విరచిత అంశం, ఇక వినండి. నాణ్యానికి అటు ఇటు, నాణ్యానికి బొమ్మా బొరుసులు ఉన్నట్లే అటు ఇటు ప్రతి మనిషిలోనూ మంచి చెడు ఉంటాయి. మనం ఎటు పక్క నుంచి చూస్తే ఆ కోణమే కనిపిస్తుంది. వెతికి చూస్తే పూర్తిగా చెడ్డవాడిలోనూ ఏమోలో కాస్తంతైనా మంచితనం కనిపిస్తుంది. మంచివారిలోనూ ఏదో ఓ చిన్న తప్పు దొరుకుతుంది. ఎదుటివారితో మనకున్న సంబంధ బాంధవ్యాల పాత్ర మన జడ్జిమెంట్లో ఉంటుంది. వాళ్ళు మనవాళ్ళు అనుకున్నప్పుడు ఏం చేసినా వెనకేసుకొస్తాం. అదే మనకు గిట్టని వ్యక్తి ఎవరైనా ఎవరెస్టు శిఖరం ఎక్కారే అనుకోండి, అతన్ని మనసారా అభినందించడానికి కూడా నోరు పెగలదు. ఆ ఇందులో గొప్పే ఉంది మాస్టారు, ఈ రోజుల్లో ఆరు నెలలు ట్రైనింగ్ తీసుకుంటే నేను మీరు ఎవరైనా ఎక్కేయగలం, ఆ మాత్రానికి ఎందుకీ గొప్పలు డప్పులు అంటూ ఆ పర్వతారోహకుడి ఆకాశమంత విజయాన్ని కూడా అరక్షణంలోనే ఆవగింజంత చేసి మాట్లాడడానికి వెనుకాడం. ఇదంతా మన మనస్సు చేసే మాయ. పూర్వం చైనాలో ఒక కవి ఉండేవాడు. ఒకరోజు పొద్దున్నే ఆయన బుద్ధుడి ఆలయానికి వెళ్ళాడు. అక్కడ ఒక సన్యాసి ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. ఈ కవి తను వెళ్ళి ఆయన పక్కన కూర్చొని ధ్యానం చేశాడు. తరువాత కాసేపటికి ఆ సన్యాసి, నేను ధ్యానం చేస్తున్నప్పుడు మీకు ఎలా కనిపించాను అని అడిగాడు ఈ కవిని. మీరు నాకు ఈ కవి మీరు నాకు సాక్షాత్తు ఆ బుద్ధ భగవానుల్లా కనిపించారు అని ఆ సన్యాసి చెప్పాడు అని ఆయన చిరునవ్వుతో సమాధానం ఇచ్చాడు ఆ సన్యాసి. మరి మీరు నాకు చెత్త కుప్పలా కనిపించారేంటి అని హేళనగా అన్నాడు ఈ కవి. అది విని ఆ సన్యాసి, చిరునవ్వు నవ్వాడు. విస్తుపోయిన ఈ కవి, నేను అలా అంటే మీ కోపం రాలేదా అని అడిగాడు. దానికి ఆ సన్యాసి, కోపమెందుకు? మన మనస్సు ఎలా ఉంటే ఎదుటివారు మనకు అలా కనిపిస్తారు. నా మనస్సు నిండా బుద్ధుడే నిండి ఉన్నాడు. అందుకే మీరు నాకు అచ్చం బుద్ధుడిలానే కనపడ్డారు. కానీ మీ మనసంతా చెత్తా చెదారమే ఉందేమో, అందుకే నేను అలా కనిపించాను అని ఆ సన్యాసి నింపాదిగా సమాధానం ఇచ్చాడు. మన మనస్సు దేనితో నిండి ఉంటుందో మన చూపు, ఆలోచనలు, పనులు కూడా అలాగే ఉంటాయి. అవి ఈర్ష్య, ద్వేషం, అసూయ, పగ, ప్రతీకారమా లేక ప్రేమ, దయ, జాలి, కరుణ, వాత్సల్యమా అనేది మన ఆలోచన బట్టే ఉంటుంది. మనమిచ్చే కమాండ్తోనే కంప్యూటర్ పనిచేసినట్లు మన మనసుకు మనం వేసే మేతతోనే దాని చేతలు ఆధారపడి ఉంటాయి. స్వచ్ఛమైన పాలలాంటి మనస్సులో విషం చుక్క వేసి విరగ్గొట్టుకుంటామో, చిక్కటి పెరుగు వేసి చక్కగా తోడు పెట్టుకుంటామో <laughs> అంతా మన చేతుల్లోనే ఉంది అంటూ దస్తగిర్ వారి విరచిత అంశంగా బొమ్మా బొరుసులు అనేటువంటి ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.